బీఆర్ఎస్ కలిసి కాంగ్రెస్ పార్టీని దొంగ దెబ్బ తీయాలని చూస్తున్నాయని ప్రభుత్వ విప్ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆరోపించారు. కవిత చెప్పిన దయ్యాలు ఎవరో హరీష్ రావు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. పార్టీ ఇంటర్నల్ విషయాలను బయటకు వెల్లడించిన కవితపై చర్యలు తీసుకుంటారా లేదా అని ప్రశ్నించారు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్.
పొత్తులుండవని చెప్పిందో కూడా ఈరోజు ప్రజలకు కానీ పార్టీలో ఉన్న వారికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందన్న మాట సందర్భంగా చెప్తూ, మరి హరీష్ రావు గారు ముందుగా కేటీఆర్ను లేదా కేసీఆర్ గారిను అసలు పొత్తులుంటే లేదని నాకు చెప్తే బాగుంటుంది తప్ప మీరు మాట్లాడడానికి అసలు కేసీఆర్ హరీష్ రావు గారు ఎవరనే మాట సందర్భం చెప్తూ, బీజేపీ బీఆర్ఎస్ అక్రమ సంబంధం లేదా బీఆర్ఎస్ బీజేపీ చీకటి ఒప్పందం, బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా దొంగ దెబ్బ తీయాలి కాంగ్రెస్ పార్టీ అని చెప్పని అనుకునేటువంటి అంశాలన్నీ కూడా కవిత లేఖతో సాక్ష్యాలతో బయట పెట్టింది. ఆ అంశంపైన జవాబులు ఇస్తే బాగుంటుందని ఈ సందర్భంగా హరీష్ రావు గారు కోరుతూ, ముందుగా కవిత ప్రశ్నలకు సమాధానం చెప్పాలని, ఆ దయ్యాలెవరు, ఆ కోవట్లు ఎవరు, దానికి ముందు మీరు సమాధానం ఇస్తే బాగుంటుందనే మాట మాట్లాడుతూ, మరి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి కవిత గారి పైన మీ పార్టీలో అంతర్గతంగా ఇప్పటివరకు ఎందుకు చర్యలు తీసుకోలేదో ఈరోజు మీ బీఆర్ఎస్ పార్టీలో నాయకత్వాన్ని కానీ ప్రజలకు కానీ సమాధానం చెప్పాల్సినటువంటి సందర్భం ఉందన్నమాట సందర్భంగా చెబుతూ.